ఇక మళ్ళా ఇక దాదాపుగా ఈ గువ్వల బాలరాజు గారి టాపిక్ చాలా హాట్ టాపిక్గా ఉంది మన తెలంగాణ రాష్ట్రంలో. ఇతడు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎప్పుడైతే రాజీనామా చేసి వచ్చాడో ఈయన ఏది మాట్లాడినా సంచలనం అయిపోతుంది, ఏది రాష్ట్ర వ్యాప్తంగా. అట్లా ఆ పరిస్థితి ఇప్పుడు ఈ వార్తల్లో మనం హాట్ టాపిక్గా ఈ వార్తను కూడా మనం చర్చించుకోవచ్చు. కావాలనే నన్ను ఓడించారు బీఆర్ఎస్, అది ఆ బీఆర్ఎస్ అధినాయకత్వం అండగా అండగా ఉండలే, నాపై హత్య కుట్రలు జరిగినా స్పందించలేదు. వినండి, ప్రజల గురించి ఆలోచించే పార్టీలో చేరుతా మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు. ఇతనిపై హత్యా ప్రయత్నం చేసిన బీఆర్ఎస్ ప్రభుత్వం ఏమాత్రం స్పందించలేదట, తన ఆవేదన వ్యక్తం చేసిండు. తర్వాత ఇంకా అసలు నేను ఇంతవరకు ఏ పార్టీలో వెళ్ళలేదు, ఏదైతే ఏ పార్టీ అయితే ప్రజల సంక్షేమం గురించి ఆలోచిస్తుందో నేను అదే పార్టీలోకి పోతా, అంతేగాని ఈ పార్టీలకు పోతా ఆ పార్టీలకు పోతా అనేది మాత్రం అందులో నిజమైన సత్యం లేదని చెప్పేసి మన గువ్వల బాలరాజు గారు బీఆర్ఎస్ నుంచి వచ్చిన వలసవాది, బీఆర్ఎస్ నుంచి వచ్చినటువంటి మాజీ ఎమ్మెల్యే తన యొక్క ఆ యొక్క బాధను మీడియా ముందు చెప్పడం జరిగింది. ఈ వార్తను మనం పేజీ నెంబర్ సిక్స్లో చూసినట్టయితే, ఆరులో చూసినట్టయితే, ఓ బాగానే ఇచ్చిండు పెద్ద ఆయనే, కావాలని నన్ను ఓడించారు. మొదటి పేపర్లో మనం చూసిందే. బీఆర్ఎస్ అధినాయకత్వం అండగా ఉండలే అని చెప్పాడు. ఒక అద్భుతంగా ఇది నాపై నాకు బాగా ఇంట్రెస్ట్గా మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని దయచేసి అనుకోకండి. నాపై హత్యాకుట్రలు జరిగినా స్పందించలేదట. మరి ఈయన మీద ఎందుకు హత్యా ప్రయత్నం జరిగింది, మరి ఈయన ఏమైనా చేసిండా అనేది కూడా పెద్ద ప్రజానికం అయితే ఏం తెలవలేదు. అంటే ఈ మధ్యనే ఈయన ఎప్పుడైతే బీఆర్ఎస్ నుంచి బయటకు వచ్చిండో ఈయన ఫోటో అయినా ఈయన యొక్క వార్త అయినా వైరల్ కావడం అనేది జరుగుతుంది. ఎందుకంటే బీఆర్ఎస్ చేసుకున్నటువంటి పరిస్థితి అది, వాళ్ళు ప్రతి సంక్షోభంలో ఇరిగిపోయారు కాబట్టి అందులో నుంచి ఏ వార్త వచ్చినా కూడా సంచలనం అనేది మనకు కలుగుతుంది మేజర్గా, అది మాత్రమే కనిపిస్తుంది దాదాపుగా. ఇంకా ఇంకేం చెప్పాడు ఈయన, ప్రజల గురించి ఆలోచించే పార్టీలోనే చేరుతా అని చెప్పేసి అన్నాడు. దాదాపుగా మాట్లాడుతున్న మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టుకున్నాడు, చాలా గొప్పగా మాట్లాడేనే. ఇక తర్వాత వచ్చేసి ఇక్కడ మనం బాగా ఈ వార్తలో చూసినట్టయితే భూములు కబ్జా చేస్తున్నారట. చేస్తారు మరి, వాళ్ళ నైతిక హక్కు అదే. దాదాపుగా వాళ్ళు ఏమీ లేదు, మొత్తం అంతా తెలంగాణను పది సంవత్సరాలు పరిపాలన చేసి ప్రజలకు చేసిన సంక్షేమ పథకాలలో ప్రతి దాంట్లో కూడా వాళ్ళు పొట్ట నింపుకోవడానికే ప్రయత్నం చేశారు. ఇది నిరంతరం మనం వార్తాపత్రికల్లో కానీ మీడియాలో కానీ చూసినటువంటి తీరును బట్టే మనం ఈరోజు మాట్లాడుకోవడం అనేది జరుగుతుంది. ఏ ప్రభుత్వమైనా సరే న్యాయపరంగా ధర్మపరంగా పోతే ఏ ప్రభుత్వాన్ని కూడా విమర్శించే హక్కు లేదు. ఒక కాటన్ విగ్రహాన్ని పెట్టామంటే అంత ఈజీగా ఒక మనిషి విగ్రహం పెట్టరు. ఆయన విదే విదేశీయుడు, ఆయన దాదాపు నూట యాభై సంవత్సరాలు అవుతుందట ఆ ప్రాజెక్ట్ కట్టి. పోల్చుకునేటప్పుడు కూడా మనం కొద్దో గొప్ప ఆలోచించుకుంటే బాగుంటుంది. దాదాపుగా అచ్చంపేట పట్టణంలోని ప్రభుత్వ కళాశాలకు చెందిన భూములను అన్యక్రాంతం చేస్తున్నారని, దీని గురించి మాట్లాడేందుకు పార్టీ ఆదేశాలు ఇవ్వడం లేదని గువ్వల ఆరోపించారు. స్థానికంగా ఉన్న ఒక వర్గం అధికార పార్టీ కలిసి తనను ఓడించారని, ఇప్పుడు భూములను కబ్జా చేస్తున్నారని పేర్కొన్నారు. కేసీఆర్ సూచనలతోనే తన సొంత కారులో కొంతమంది బీఆర్ఎస్ నేతలను బొయినాబాద్ ఫామ్ హౌస్ తీసుకెళ్లినట్టు చెప్పారు. ఈ అంశం కోర్టు పరిధిలో ఉన్నందున ఎక్కువగా మాట్లాడలేదన్నారు. అయితే ఆ తర్వాత తనను తీవ్ర భయభ్రాంతులకు గురి చేశారని, కొందరైతే వీడియో కాల్ చేసి కత్తితో చంపేస్తానని బెదిరించారని పేర్కొన్నారు. ఈ విషయాన్ని పార్టీ దృష్టికి తీసుకెళ్లినా సీరియస్గా తీసుకోలేదన్నారు. గత ఎన్నికల ముందు ఉమామహేశ్వర్ ప్రాజెక్టు పైలాన్ ప్రారంభానికి అధినాయకత్వానికి రమ్మని కోరితే ఆ ప్రాజెక్టు ఉంటేనే గెలుస్తావా లేకుంటే గెలవవా అంటూ రాలేదనే విషయాన్ని గుర్తు చేశారు. చూడండి, ఈయన ఆవేదన మొత్తం కూడా చెప్పాడు. దాదాపుగా ఈయన భూములు కబ్జా చేస్తున్నారు, ఏది దాదాపుగా ఏది అక్కడ పార్టీ ఆదేశాలకు సంబంధించిన అధికార పార్టీలో ఉన్నప్పుడు ఆ ప్రభుత్వ కళాశాలకు సంబంధించిన భూముల సంగతేనా, తర్వాత ఆయనే ఆ దానికి సంబంధించిన విషయమైనా, దాదాపుగా కొన్ని విషయాలపైన కబ్జా భూములపైన కానీ ఆయనే తీవ్రంగా పార్టీకి తీసుకెళ్తే అధినాయకుడు కేసీఆర్ తీసుకొచ్చినప్పుడు కూడా ఈయనపైన ఎలాంటి స్పందన కూడా వాళ్ళు ఇవ్వలేదట. ఇతనికి సపోర్ట్ కూడా పార్టీ పరంగా ఏమీ జరగలేదని చెప్పేసి కూడా అన్నాడట. అయితే ఎప్పుడైతే ఈ దీని మీద ఇతడు ఒత్తిడి తీసుకొచ్చినప్పుడు కూడా కొందరు ఏం చేశారట, డైరెక్ట్గా అతనికి వీడియో కాల్ చేశారట. నువ్వు ఈ భూముల జోలికి వచ్చినా వీటికి సంబంధించిన దానికి వచ్చినా కానీ నిన్ను చంపేస్తామని చెప్పేసి చెప్పారట. ఇటువంటి పరిస్థితి వచ్చినప్పుడు కూడా ఆయనే ఆయన ఆ పార్టీలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు చెప్పినప్పుడు కూడా అసలు ఎలాంటి స్పందన కానీ ఇతనికి కూడా ఇవ్వలేదట. ఆ విధంగా ఆయనకు మనస్తాపానికి గురైనా అని చెప్పేసి ఆయన మీడియా ముందు చెప్పడం కూడా జరిగింది. తర్వాత గత ఎన్నికల ముందు ఉమామహేశ్వర ప్రాజెక్టు ఫైలాన్ ప్రారంభానికి అధినాయకత్వానికి రమ్మని కోరితే ప్రాజెక్టు ఉంటేనే గెలుస్తావా లేకుంటే గెలవా అంటూ రాలేదనే విషయాన్ని కూడా గుర్తు చేశారట. కొన్ని దాదాపుగా కొన్ని రకాలుగా దాదాపుగా ఆ ప్రాజెక్టు ఉంటేనే వస్తావా లేకపోతే రావా, అదే ముఖ్యమా నీకు అని చెప్పేసి ఇతన్ని ఏదో ఉన్నాడంటే ఉన్నాడు, పెద్ద నీతో ఒరిగిందేం లేదు అన్నట్టుగానే బీఆర్ఎస్ శ్రేణులు ఇతని పైన ఎలాంటి గుర్తింపు లేకుండా చేశాయి. ఆ విధమైన ఈ విధమైనటువంటి బలమైన కారణాల వల్ల ఇది guvvala balraju గారు పార్టీని వీడి ప్రజా సంక్షేమం ఏ పార్టీ అయితే కోరుకుంటుందో ఆ పార్టీకే నేను వెళ్తాను, ప్రజాసేవ చేస్తాను, స్వార్థపూరితమైన పార్టీ నుంచి బయటకు వచ్చానని చెప్పేసి దాదాపుగా ఈయన మీడియా ముందు చాలా ప్రశ్నల వర్షంతో విమర్శల బీఆర్ఎస్ని విమర్శిస్తూ తన ప్రసంగాన్ని నిన్న చెప్పడం కూడా జరిగింది.
ఏది ఏమైనా బీఆర్ఎస్కు ఒకదానిపైన తర్వాత ఒకటి వాళ్ళకు తలకాయ నొప్పులు ఎక్కువ అవుతున్నాయి. పార్టీ కేడర్ మర్చిపోయారు, అభివృద్ధి పనులు మర్చిపోయారు, ప్రతిపక్షాన్ని మర్చిపోయారు. ఏది ఎంతసేపు కూడా వాళ్ళ స్కాములు, వాళ్ళ తలకాయ నొప్పులు, మళ్ళీ వాళ్ళ యొక్క కుటుంబ కలహాలతోనే పార్టీ ముందుకెళ్ళడం అనేది జరుగుతుంది. ఈ మధ్యకాలంలో వాళ్ళు ప్రజా సంక్షేమం గురించి ఎప్పుడు మాట్లాడింది కూడా లేదు. అవసరం అనుకుంటే మైక్ ఇస్తే మాత్రం అధికార పార్టీలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డితో సహా వాళ్ళు తిడుతున్నారు. ఈ విధంగా పరస్పర విమర్శలతోనే వాళ్ళు ముందుకెళ్తున్నారు. ఈ విధంగా ఇదొక పెద్ద తలకాయ నొప్పి అని చెప్పొచ్చు బీఆర్ఎస్ పార్టీకి.